Hi sir, jailer 2 trailer release అయింది కదా, మీకు ఎలా అనిపించింది?
hi అన్న. యా అన్న, చాలా సూపర్గా ఉంది trailer.
కాబట్టి నిజంగా
Rajinikanth గారు ఇలా స్పెడ్స్ తీసి ఇలా కిందికి పెట్టుడుతోటే ఆ గన్స్ తోటి కాల్చే సీన్ చాలా బాగా నచ్చింది. అలా గన్స్ తోటి కాలుస్తుంటే ఆ కార్లు ఇట్లా పైకి లేస్తుంటే ఆ పైనున్న హెలికాప్టర్ అలా వెళ్ళిపోతుంది. చాలా బాగా అనిపించింది. టైగర్ కా హుకుం అది రియల్ గా ఇప్పుడు ఈ టీజర్ లోనే మనకు కనిపిస్తుంది. ఊచకోత ఈసారి రోబో తర్వాత మళ్ళీ ఊచకోత అనేది స్టార్ట్ అవుద్దని మేము అనుకుంటున్నాము.
దీంట్లో విజువల్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మీకు ఎలా అనిపించింది?
యా, చాలా సూపర్ గా ఉన్నాయన్న. ఈసారి రజనీకాంత్ గారు మరొకసారి ఈ తెలుగు స్టేట్లలో కూడా మళ్ళీ ఒక సైక్లోన్ సృష్టిస్తాడని మేము అనుకుంటున్నాం.
బయట ఇందులో బాలకృష్ణ గారు కూడా గెస్ట్ అపియరెన్స్ లో ఉంటారని వినపడుతుంది.
యా యా
ఒకవేళ ఉంటే మీకు ఎలా దాన్ని ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పక్క సూపర్ ఉంటుంది అన్న. అలాంటి నటుడు ఉండాలి. అలాంటి విలక్షణ నటుడు ఉంటేనే సినిమాకు ఒక అందం వస్తుంది. ఎందుకనంటే అతను 65 ఏళ్ళ వయసులో కూడా 25 ఏళ్ళ యువకునిలాగా సినిమాలు తీస్తున్నాడు. చాలా మంది ఈ టైంలో సిల్వర్ జూబ్లీ చేసుకున్న నాయకుడు కానీ హీరో కానీ ఎవరు లేరు. ఎందుకంటే ఒక మనం బాలకృష్ణ గారిని చూసుకుంటే నాయకుడైనా అతనే, హీరో అయినా అతనే అన్నట్టుగా సిల్వర్ జూబ్లీ కూడా అతనిది అయిపోయింది. అతను ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగల మంచి మహానటుడు. ఎందుకనంటే ఆ బ్లడ్ అలాంటిది, నందమూరి బ్లడ్ అలాంటిది. అతనికి ఆ పుట్టుకతోటే అది ఉంది, ఆ బ్లడ్ లోనే ఉంది ఆ మ్యాజిక్. అతను ఏ ఏ పాత్ర అయినా అందులో జీవించగలడు.